ఓం నమో వెంకటేశాయ నమః. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం దర్శనం చేసుకోండి. దర్శన భాగ్యం చేసుకోవాలని కోరుకుంటూ ఈ స్వర్ణగిరి టెంపుల్ దగ్గరికి రావడం జరిగింది. ఈ టెంపుల్లో ఆద్యంతం అద్భుతమైన కళాఖండాలతో, అద్భుతమైన కట్టడాలతో ఉంది. కొలనులో స్వామివారిని చూడండి, ఎంత అందంగా ఉందో కొలను. ఆ దేవుడు ఎంత చక్కగా పవళిస్తున్నాడో నీటిపై. ఎక్కడ చూసినా అద్భుతమైన కట్టడాలతో, అద్భుతమైన శిల్ప సంపదలతో చాలా చక్కగా ఉంది వాతావరణం. కొలనులో శ్రీవారు చూడండి ఎంత చక్కగా ఉన్నారో. కొలను చాలా నీటిలో ఏదైనా వేసినా కనపడే విధంగా పాల కంటే స్వచ్ఛంగా నీళ్లు ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో చూడండి. ఈ టెంపుల్లోకి వెస్ట్రన్ దుస్తులతో రావడానికి ప్రవేశం ఉండదు. సాంప్రదాయ వస్త్రధారణతోనే రావాల్సి ఉంటుంది. భక్తులు గమనించగలరు. ఈ టెంపుల్లో ఆడుకుండడానికి, పిల్లలు ఆడుకోవడానికి కూడా వసతులు కల్పించబడ్డాయి. చూడండి ఎంత చక్కగా ఉందో. చాలా మంది చాలా వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ జిల్లాల నుంచి తెలంగాణకు ఈ దేవుణ్ణి చూడడానికి వస్తున్నారు కుటుంబ సభ్యులతో సహా. ఎందుకంటే తెలంగాణలో ఇంత పెద్ద టెంపుల్ లేదు. తిరుమల తర్వాత రెండో అతిపెద్ద వెంకటేశ్వర స్వామి టెంపుల్ మన తెలంగాణలో మాత్రమే మానేపల్లి హిల్స్లో ఉంది. భువనగిరి దగ్గర మానేపల్లి హిల్స్లో ఉంది. మానేపల్లి హిల్స్ అంటే మానేపల్లి వారి చేతనే కట్టబడింది ఇది. దీనికి ఈ ఆలయానికి ప్రాణప్రతిష్ఠ చేసింది చిన్నజీయర్ స్వామి వారు చేతుల మీదుగా ప్రాణప్రతిష్ఠ చేయడం అంటూ జరిగింది. చాలా ప్రశాంతమైన వాతావరణంలో చాలా చక్కగా ప్రతి ఒక్కటి అద్భుతంగా, అద్భుతమైన కళాఖండంగా తీర్చిదిద్దారు. మనసుకు ఎంతో ఆహ్లాదకరంగా అనిపించింది. గుడి చుట్టూ హాయిగా తిరుగుతూ ఉన్నంతసేపు ఎంతో చక్కని కళారూపాలు, ఎంతో చక్కని దేవుళ్ళ ప్రతిమలు స్వామివారి రథాన్ని చూడండి, స్వామివారిని ఊరేగించే రథాన్ని చూడండి. స్వామివారి రథాన్ని ఊరేగింపునకు వాడే రథం అది. ఇక్కడ కొన్ని కొటేషన్స్ ఉన్నాయి. వాటిని భక్తులకు ఇష్టమైతే చదువుకుంటారని, ఒక్కసారైనా చదువుతారని కోరికతో వాటిని కూడా చిత్రించడం జరిగింది. ఇలాంటి కొటేషన్లు చదువుకుంటూ గుడి ప్రాంగణంలో తిరుగుతుంటే చాలా ఆనందంగా, ఆహ్లాదంగా ఉంటుంది. స్వామివారి భక్తులకు ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా ఉందండి. ఇక్కడ ఫ్రీగా అన్నం అనేది భక్తులకు వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఎటువంటి డబ్బులు తీసుకోరు, ఫ్రీగానే పెడుతూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు చేయడానికి నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. Thanks for watching Shivansh Anvitha vlogs.